Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో ఐదో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏం సాధించడానికి ఇలా కష్టపడుతున్నావో కానీ గుణకీర్తిలాగా సాధించిన దాన్ని స్వయంగా నాశనం చేసుకోకు. ఈలోపు నీకు కష్టం తెలియకుండా ఉండడానికి గుణకీర్తి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం సోనావతి నది ఒడ్డున ఒక గ్రామంలో సదానందుడనే వీణ వాయించేవాడు ఉండేవాడు. ఆయన్ని సరస్వతీదేవిలా, నారదుడిలా అందరూ పొగిడేవారు. చాలామంది రాజులు ఆయన్ను తమ ఆస్థానాలకు పిలిచారు. అయితే సదానందుడికి డబ్బు మీద గాని పేరు మీద గాని ఆశ లేకపోవడంతో తన విద్యను వీలైనంత మంది శిష్యులకు నేర్పించడమే లక్ష్యంగా పెట్టుకొని జీవించాడు. చాలామంది శిష్యులు ఆయన దగ్గర విద్య నేర్చుకుని మంచి పేరు, రాజుల ఆశ్రయం కూడా పొందారు. క్రమంగా సదానందుడికి వయసు మీద పడింది. ఆయన తన దగ్గర నేర్చుకోవడానికి వచ్చే కొత్త వాళ్ళను తన పాత శిష్యుల దగ్గరికి పంపుతూ వచ్చాడు. ఇలా ఉండగా సదానందుడి దగ్గరకు గుణకీర్తి అనే కుర్రాడు వచ్చి తనకు వీణ నేర్పమని బతిమాలాడు. నాయనా, నేను ముసలివాడినైపోయాను. దేశంలో నా శిష్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఎవరి దగ్గరైనా విద్య నేర్చుకో అని సదానందుడు గుణకీర్తితో అన్నాడు. స్వామి, మీ శిష్యుల్లో ఒక్కరు కూడా మీ విద్యను పూర్తిగా నేర్చుకోలేదు. ఆ పని నేను చేయాలన్న పట్టుదలతో వచ్చాను. మీ పేరు నిలబెట్టగలనన్న ధైర్యం నాకుంది అని గుణకీర్తి రకరకాలుగా బతిమాలాడు. నాయనా, నీ ఉత్సాహం గొప్పదే. కానీ నీకు పూర్తిగా విద్య నేర్పేంత వరకు నేను బతికి ఉంటానో లేదో నాకు అనుమానంగా ఉంది. అయినా అంత దూరం నుంచి నా కోసం వచ్చావు కాబట్టి నీకు వీణ నేర్పుతాను అంటూ సదానందుడు గుణకీర్తిని తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. గుణకీర్తి కూడా గురువుగారికి సేవలు చేస్తూ ఎంతో చురుకుగా గురువుగారి ఆలోచనలు అర్థం చేసుకుంటూ ఏ శిష్యుడు నేర్చుకోనంత వేగంగా వీణ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అయినా సదానందుడు భయపడినట్లే జరిగింది. గుణకీర్తి విద్య సగం కూడా పూర్తి కాకుండానే సదానందుడు మంచం పడ్డాడు. ఆయన గుణకీర్తిని దగ్గరికి పిలిచి, నాయనా, నా సమయం దగ్గర పడింది. నీ విద్య పూర్తి చేసే శక్తి నాకు లేదు. నాలుగైదు సంవత్సరాల క్రితం నువ్వు వచ్చి ఉంటే నిన్ను నాకన్నా గొప్ప వీణా విద్వాంసుని చేసి ఉండేవాడిని. కానీ ఆ అదృష్టం నీకు నాకు కూడా లేకుండా పోయింది. మా వంశంలో చాలా కాలం నుంచి ఒక ప్రత్యేకమైన వీణ ఉంది. దాని మీద ప్రతి స్వరము మూడు స్థానాల్లో వినిపిస్తుంది. దానిపైన సాధారణ వీణ వాయించేవాడు వాయించినా వినేవాళ్లకు చాలా అద్భుతంగా వినిపిస్తుంది. ఆ వీణను నీకిస్తాను. దాని సహాయంతో నువ్వు రాజులను మెప్పించవచ్చు. గొప్ప వీణా విద్వాంసుడు అన్న భ్రమ కూడా కలిగించవచ్చు అని చెప్పి ఆ ప్రత్యేక వీణను గుణకీర్తికిచ్చి కన్నుమూశాడు. గుణకీర్తి గురువుగారికి భక్తితో అంత్యక్రియలు చేసి ఆయన ఉండే గుడిసెను గ్రామాధికారికి అప్పగించి ప్రత్యేక వీణను తీసుకుని ఆ దేశపు రాజుగారి కొలువుకు వెళ్ళి తనకు ఆస్థానంలో ఉద్యోగం ఇవ్వమని కోరాడు. రాజుగారు సభలో అతనికి కచేరీ చేసే అవకాశం ఇచ్చాడు. గుణకీర్తి తనకు వచ్చిన సంగీతాన్నే ప్రత్యేక వీణ మీద వాయిస్తూ ఉంటే సభలో ఉన్నవారంతా మంత్రం వేసినట్టు అయిపోయారు. వారు అలాంటి వీణావాద్యం ఎప్పుడూ వినలేదు. రాజు వెంటనే గుణకీర్తిని ఆస్థాన వీణా విద్వాంసుడిగా నియమించి చాలా గౌరవించి బాగా చూసుకున్నాడు. అతని పేరు ప్రఖ్యాతులు అన్ని దిక్కులా వ్యాపించాయి. చాలామంది గొప్ప వీణా విద్వాంసులు అతని వాయిద్యం విని దేవతల అంశ ఉన్నవారికి తప్ప అలాంటి నైపుణ్యం మనుషులకు సాధ్యం కాదన్నారు. అతని దగ్గర శిష్యులుగా చేరటానికి దేశ దేశాల నుంచి చాలామంది వచ్చారు. గుణకీర్తి వారిని ఆపడానికి రకరకాల సాకులు చెప్పాల్సి వచ్చింది. ప్రజల దృష్టిలో గుణకీర్తి గొప్ప తెలివైనవాడు. పేరు ప్రఖ్యాతలు, డబ్బు, బంగారు ఆభరణాలు, వాహనాలు కలవాడు. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు అతను కుంగిపోయి మానసికంగా భరించలేని బాధను అనుభవించేవాడు. ఇలా ఉండగా ఒకరోజు రాజు గుణకీర్తిని పిలిపించి, నువ్వు నా కుమార్తె కళావతికి వీణ వాయించడం నేర్పాలి. ఆమె నిన్ను తన భర్తగా కూడా ఎంచుకున్నది అని చెప్పాడు. ఆ మాట వినగానే గుణకీర్తి బాధ రెట్టింపయింది. అతను మానసిక రోగంతో బాధపడుతున్న వాడిలా అయిపోయాడు. అతను ఎందుకలా అయిపోతున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. చివరికి ఒకరోజు రాత్రి అతను తన ప్రత్యేక వీణను తీసుకుని ఎవరికీ తెలియకుండా నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ దాన్ని రాళ్ళకేసి కొట్టి నాశనం చేసి దాన్ని నదిలో పారేసి నేరుగా తన గురువుగారి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ అతను కొన్ని రోజులుండి తాను ఇంతకు ముందు నేర్చుకున్న వీణ మీద రాత్రింబవళ్ళు సాధన చేయడం మొదలుపెట్టాడు. గురువుగారు లేకపోయినా ఆత్మవిశ్వాసంతో చేసిన అతని సాధన అద్భుతంగా ఫలితం ఇవ్వడం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే గుణకీర్తి తన విద్య పరిపూర్ణమైందని గ్రహించాడు. అతను రాజుగారి సభకు తిరిగి వచ్చి తన సాధారణ వీణ మీద ప్రత్యేక వీణ మీద వాయించినంత గొప్పగా సంగీతాన్ని వినిపించాడు. ఇప్పుడు అతను కళావతికి వీణ నేర్పడమే కాకుండా తన దగ్గరకు శిష్యులుగా వచ్చిన వారందరినీ చేర్చుకుని గురుకులం నడిపాడు. కొంతకాలానికి రాజు అతనికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, గుణకీర్తి ఎంత తెలివి తక్కువవాడు. అతను ప్రత్యేక వీణను నాశనం చేయడం మూర్ఖత్వం కాదా? అతనికి పూర్తి నైపుణ్యం రాకపోతే ఎంత నష్టపోయేవాడు? గుణకీర్తి ఇలా ఎందుకు చేశాడు? నీకు తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గుణకీర్తి తెలివి తక్కువవాడు కాదు. లక్ష్యం మీద దృష్టి ఉన్నవాడు. అతని లక్ష్యం సదానందుడిలా గొప్ప విద్వాంసుడు అవ్వడం. సదానందుడు మధ్యలో చనిపోవడంతో అతని లక్ష్యం నెరవేరలేదు. అతను నైపుణ్యం కోరితే అతనికి దొరికింది ప్రత్యేక వీణ. తెలివైన వాడు సాధన కంటే ప్రతిభకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. సాధనకు ప్రాధాన్యత ఇవ్వడమే గుణకీర్తి బాధకు కారణం. లక్ష్యానికి అడ్డుగా ఉండి తన బాధకు కారణమైన ప్రత్యేక వీణను పగలగొట్టడం అతనికి తప్పనిసరి అయింది. ఆత్మవిశ్వాసంతో అతను ఏకలవ్యుడిలా తన గురువును మనసులో పెట్టుకొని తన నైపుణ్యాన్ని పూర్తి చేసుకున్నాడు. అది పూర్తి కాకపోతే అతను బాధపడేవాడు అన్నాడు. రాజు మాట్లాడగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tune.